రామచంద్రాపురం మండలం గణేశపురం పంచాయతీ గుండోడు కణం రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గుండోడు కణం రోడ్డుకు భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి జేసీబీతో పనులను ప్రారంభించారు. గుండోడు కణం రోడ్డు అభివృద్ధికి సుమారు 3 కోట్ల 15 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. గుండోడు కణం రోడ్డు కొత్త నెన్నూరు నుండి టీటీ కండ్రిగ వరకు 22 అడుగుల అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే తెలిపారు. గతంలో పూర్వీకులు కార్వేటి నగరం రాజులు గుండోడికణం రోడ్డు మీదుగా తిరుమలకు వెళ్లేవారని స్థానిక ఎమ్మెల్యే తెలిపారు. గుండోడికణం రోడ్డు వేస్తే సుమారు 30 గ్రామాల ప్రజలు తిరుపతికి వెళ్లడానికి సుమారు 7 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని, గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధికి నోచుకొని గుండోడికణం రోడ్డు ఎన్నికల సమయంలో గుండోడికణం రోడ్డు సమస్య ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చిన గ్రామస్తులు ఎన్నికల సమయంలో రామచంద్రాపురం మండలం ప్రజలకు గుండోడుకణం రోడ్డు అభివృద్ధి చేస్తానని ఇచ్చిన మాటను ఎమ్మెల్యే పులివర్తి నాని నిలబెట్టుకున్నారని స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు.
రాయల చెరువు ప్రాంతం మునిగిపోయిన ప్రజలు చుట్టుకొని పోవాలంటే గతంలో పుడి రూట్లో పోయి చుట్టుకొని పోయేవాళ్ళు. ఈ సమస్య పైన గత పాలకులకు చెప్పి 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 విసిగి పొందామని చెప్పి ఎలక్షన్ ముందు డోర్ టు డోర్ తిరిగేటప్పుడు చెప్తే స్థానికంగా ఉన్నటువంటి నెన్నూరు ప్రజలు కానీ వీళ్ళందరూ దాన్ని అనుసరించుకొని గెలిచిన వెంటనే దీనిపైన ఇంజనీరింగ్ అధికారులతో చెప్పి ఏ విధంగా చేయాలని చెప్తే చూసి ఈరోజు ఈ గుండోడు కనుమ రోడ్డుకు కూడా శాంక్షన్ చేసి భూమి పూజ చేయడం జరిగింది. దీనంతటికి కారణమైనటువంటి మా పెద్దయిన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ నారా లోకేష్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులకు అందరికి కూడా పేరు పేరున చంద్రగిరి ఎమ్మెల్యేగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక సమస్యని చెప్పిన వెంటనే పరిష్కరించేది Telugu Desam ప్రభుత్వం. దానికి నిదర్శనం ఈ మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో ఈ విధంగా ఈరోజు గత కాలంలో కార్వేటి నగరం సంబంధించిన మహారాజులు ఈ రూట్లో నడుచుకుని వెళ్ళేవాళ్ళని ప్రతీతి ఉంది. కానీ అటువంటి పోయే రూట్లో ఈరోజు రోడ్డు లేదనేది గ్రామస్తులు చెప్పిన వెంటనే దీన్ని పరిష్కరించినటువంటి అధికారులకు మీ ద్వారా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా ఈ రాయల చెరువు ఆర్సీపురం సంబంధించిన గ్రామస్తులందరూ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇది మంచి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే, మీరేమి చెప్పినా చేసేదానికి నేను రెడీగా ఉంటా. చెప్పి చేపించుకునే బాధ్యత మీది. నా దృష్టికి ఏ సమస్య వచ్చినా నేను ఎంత తొందరగా పరిష్కారం చేయాలో అంత పరిష్కారం చేస్తాను కూడా తెలియజేసుకుంటూ ఈ అందరికి కూడా మీడియా సోదరు, ముఖ్యంగా ఈ గుండోడు కనుమ పైన మీడియా సోదరులు గత 6 సంవత్సరాల నుంచి స్పందించిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అన్న, ఎన్ని అడుగుల రోడ్డు ఎన్ని లోపల కంప్లీట్ అయిపోతుందా?
3 కోట్ల 15 లక్షలు లేదా 3 కోట్ల 40 లక్షల మధ్యలో ఉంటుంది. ఒక 5 లక్షలు 10 లక్షలు ముందు వెనక ఉంటుంది. ఎందుకంటే శాంక్షన్ అయితే 3 కోట్ల 16 లక్షలు శాంక్షన్ అయింది. ఆ అప్ అండ్ డౌన్ లేదా బండ్ ఉంది కాబట్టి దానికి కొంచెం ఒక 5 లక్షలు 10 లక్షలు పెరుగుతుంది అన్నారు. అదొకటే అండి. Thank you.